దళిత అభ్యర్థి దామెర బాబురావును MLC గా గెలిపించండి: డాక్టర్ విశారదన్ మహారాజ్. నల్గొండ, ఖమ్మం, వరంగల్ నియోజకవర్గ ధర్మ టీచర్స్ యూనిటీ తరఫున టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసిన దామెర బాబురావును మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ధర్మ సమాజ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ కోరారు. నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతిసారి అగ్రకుల ఆధిపత్య యూనియన్లకు, పార్టీలకు సంబంధించిన అభ్యర్థులే నిలబడి శాసనమండలికి వెళ్తున్నారని, ప్రభుత్వ విద్యారంగ వ్యవస్థను కానీ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి పాటుపడకుండా వారి వ్యక్తిగత స్వలాభం కోసం వారి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి మాత్రమే వారు శాసనమండలికి వెళ్తున్నారని తెలిపారు. అందువల్ల ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో దామర యాదయ్యకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి శాసనమండలికి పంపించాల్సిందిగా ఆయన నియోజకవర్గ ఉపాధ్యాయ లోకాన్ని కోరారు. ఎమ్మెల్సీ అభ్యర్థి దామెర బాబురావు మాట్లాడుతూ, తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి మరియు ప్రభుత్వ విద్యారంగాన్ని రక్షించడానికి శాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో డిటియు బాధ్యులు లింగమల్లు యాదవ్, ఉపేందర్, మామిడి శంకర్, నాగయ్య, సుధాకర్, వెంకటేశ్వర్లు, భిక్షమయ్య, జమదగ్ని, నాగరాజు, వాసు, షాబుద్దీన్, డేవిడ్, రాజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు లింగమల్ల యాదవ్ గారికి మరియు Dharmasri teachers union state coordinator Raju గారికి, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు శంకర్ గారికి, నాగయ్య గారికి, ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, శాసన మండలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఈ ప్రాంతానికి సంబంధించి టీచర్స్ అంటే టీచర్ల నుంచి కూడా ఒక చట్టసభల్లోకి ప్రతినిధి కావాలి. దానికి టీచర్ ఎమ్మెల్సీ పరిధిగా ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ పరిధి నుండి మరి ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న ఈ క్రమంలో ధర్మ టీచర్స్ యూనియన్ నుంచి కూడా దామెర బాబురావు గారు ఎన్నికల యుద్ధంలో పాల్గొంటున్నారు. ఆ దామెర బాబురావు గారికి Telangana B C S C S T rights and రాజ్యాధికార సాధన జేఏసీ తరఫు నుండి మేము మద్దతు తెలియజేయడానికి వచ్చినాం. బాబురావు గారికి ఎందుకు మద్దతు తెలియజేస్తున్నాం, ఎందుకు బాబురావు గారికి ఓటు వేయమంటున్నాం, మరి ఇదే ప్రాంతం నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులు వాళ్ళని ఎందుకు మేము వ్యతిరేకిస్తున్నామో వివరాలు ఇవ్వాలనుకుంటున్నాం. ముందుగా బాబురావు గారు దామెర బాబురావు శాసన మండలి టీచర్స్ ప్రాతినిధ్యం నుంచి పోటీ చేస్తున్న దామెర బాబురావు గారు ఒక దళితుడు, ఒక ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అలాంటి బాబురావు నలభై ఏళ్ల సుదీర్ఘ ఉపాధ్యాయ ప్రస్థానం నుంచి పదవీ విరమణ చేసి ఈరోజు ఎన్నికల్లో పాల్గొంటున్నారు. శాసన మండలిలో ఉపాధ్యాయుల నుంచి, స్థానిక సంస్థల నుంచి, మేధావుల నుండి, ఇట్లా సాహితీకారుల నుంచి, వివిధ రంగాల నిపుణుల నుండి పెద్దల సభకి ఎన్నికల రూపంలో గవర్నర్ కోటాలో ఆహ్వానిస్తారు. అంటే చట్టాలు తయారు చేయడానికి కూడా అనేక రకాల మేధావుల్ని ఈ పెద్దల సభలు మరి నిర్వహిస్తూ ఉంటాయి. అందులో భాగంగా టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బాబురావు పోటీ చేస్తున్నప్పుడు ఎందుకు ఈ దళితుడిని మేము ఎన్నికల్లో పోటీ చేపిస్తున్నామంటే, గ్రామ స్థాయిలో ఉన్న ఎన్నికల దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు మొత్తం అగ్రకులాలే పోటీ పడుతున్నారు, దేన్ని వదిలిపెట్టట్లేదు. చిన్న అపార్ట్మెంట్ ఎన్నికలు కానీ, చిన్న పార్కులో ఎన్నికలు కానీ, లేదంటే ఒక చిన్న ఒక కాలనీలో ఎన్నిక కానీ, ఇంకా విషయానికి వస్తే పొద్దుటి పూట ఒక వాకర్స్ అసోసియేషన్కి కానీ దేన్ని కూడా రెడ్లు పోనీయట్లేదు. అగ్రవర్ణాలు ఏ ఎన్నికని పోనీయట్లే. ముఖ్యమంత్రులు, మంత్రులు, బ్యూరోక్రసీ సమస్తం చరాచర జగత్తులో అంతటా ఆవహించి ఉన్నట్టుగా రెడ్లు, కమ్మలు, వెలమదొరలు మొత్తం అగ్రవర్ణ వ్యవస్థ మొత్తం ప్రతి రంగంలో మరి పాగా వేసిన ఈ క్రమంలో కనీసం మేధావులు, నిపుణులు, సాహితీవేత్తలు, స్థానిక సంస్థల ప్రతినిధులు, టీచర్స్ నుండి, పట్టభద్రుల నుండి కొంతమందిని పెద్దల సభకి ఆహ్వానించి అందులో నుంచి చట్టాలు తయారు చేపిద్దామని రాజ్యసభని, శాసన మండలిని ఏర్పాటు చేస్తే చివరికి ఈ శాసన మండలి కూడా అగ్రకులాలమయం అయిపోయింది. ఇక అందులోకి వస్తే కంచె చేను మేసినట్టుగా పెద్ద పెద్ద అగ్రవర్ణాలు, ప్రైవేటు వ్యాపారవేత్తలు, ప్రైవేటు స్కూల్స్ అధిపతులు, ఇట్లాంటి వాళ్ళు కూడా శాసనసభలోకి అడుగు పెడితే శాసన మండలిలోకి ఈ విద్యా వ్యవస్థని ఎవడు రక్షించాలి? అయ్యాల్సి వస్తుంది. కాబట్టి పొరపాటున వాడి యొక్క పది రూపాయలు కూడా ఒక్క రూపాయి ముట్టుకోవద్దని ఈ సమయంగా తెలియజేస్తున్నా. ఎవరైనా రెడ్లు కలిసి, అగ్రవర్ణాలు కలిసి ఎస్సీ ఎస్టీలకి మందు పోసి ఎస్సీ ఎస్టీలకి పైసలు ఆశ చూపిస్తే మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.
నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, ఓటర్ మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను దామెర బాబురావు. నన్ను బలపరిచ బలపరిచినటువంటి ధర్మ టీచర్స్ యూనియన్ వారికి నా ప్రత్యేక అభినందనలు చెప్తున్నాను. నన్ను అరాచకమైన పనికిమాలిన చేష్టలు చేస్తున్నటువంటి ప్రత్యర్థి సంఘటువంటి వివిధ సంఘాలకు ధీటుగా నన్ను ఒక గర్జించే గొంతుగా శాసనమండలికి పంపిస్తున్నందుకు నేను నిజంగా చాలా గర్విస్తున్నాను. ముఖ్య విషయం ఏంటంటే ఫైవ్ పర్సెంట్ లేనటువంటివి అగ్రకుల మహానుభావులు నైంటీ పర్సెంట్గా కలిగినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ వారిపై మూకుమ్మడిగా రాజ్యాంగాన్ని అపహరిస్తూ అపహాస్యం చేస్తూ దాడికి దిగుతూ వారి వారి డబ్బు ప్రభావంతో వారి యొక్క అధికార ప్రభావంతో మా బీసీ ఎస్సీ ఎస్టీ వారిని కొనుగోలు చేస్తూ నిజంగా ధర్మం తప్పి వాళ్ళు పాటించకు మేము ధర్మంగా ఉంటూ మా యొక్క వాణిని వినిపించడానికి మేము ముందుకు వస్తున్నాము. దయచేసి మీరందరూ మీ విలువైన ఓటును నాకు మాత్రం వేసి వారిని చిత్తుగా ఓడించాలని మీ అందరూ కోరుకుంటున్నాను. నా పేరు దామెర బాబురావు, నా సీరియల్ నెంబరు పదిహేను. మరొకసారి చెప్తున్నాను, మీ అందరికీ నిండు కృతజ్ఞతలు. నన్ను అధిక మేరతో గెలిపించాలని కోరుతున్నాను. జై భారత.